వరంగల్ జిల్లా కేంద్రం MGM ఆసుపత్రిలో దయనీయంగా మారిన రోగుల పరిస్థితి. ఇద్దరు పసిపిల్లలకు రోడ్డు మీద ఒకటే ఆక్సిజన్ సిలిండర్ అమర్చిన హాస్పిటల్ సిబ్బంది. వరంగల్ జిల్లా కేంద్రంలో MGM ఆసుపత్రిలో ఇద్దరు చిన్నారులకు ఒకటే ఆక్సిజన్ సిలిండర్లు ఉపయోగించిన వైద్యులు. పిల్లల పరిస్థితి విషమంగా ఉండడంతో వారిని పరీక్షల నిమిత్తం తరలించేందుకు కేర్ టేకర్లు కూడా లేక ఆక్సిజన్ సిలిండర్లతో పాటు పిల్లలను స్వయంగా తరలిస్తున్న కుటుంబ సభ్యులు.
చిన్న పిల్లలు కదా వాళ్ళు.
లెక్కే చేయట్లేదు. ఆయన రామంటే ఆట ఉండిపోయింది.
వాళ్ళు లేరా అమ్మ? కంపౌండర్లు వాళ్ళు ఎవరు లేరా? ఆ? చిన్న పిల్లలు కదా వాళ్ళు.
లెక్కే చేయట్లేదు. ఆయన రామంటే ఆట ఉండిపోయింది.
వాళ్ళు లేరా అమ్మ? కంపౌండర్లు వాళ్ళు ఎవరు లేరా? ఆ? చిన్న పిల్లలు కదా వాళ్ళు.
ప్రాబ్లం.